ఇది ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారమా?
ఎస్ సార్, ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం.
పెరలి, పెరలిలో ఇవి ఇన్ని ఉన్నాయా?
అండ్ షీట్లు ఉంటాయి సార్ కింద, ఒక్కడొక్కడు మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఒక ఇరవై దాకా ఉన్నట్టు
ఓకే, ఇది మొదటి దాంట్లో పెరలి సర్వే నంబర్ ఒకటి, ఖాతా పదకొండు పదకొండు పదకొండు, డెబ్బై తొమ్మిది సెంట్స్, ఇతరులు ఇతరులు అన్ని పెట్టారు. సెలెక్ట్, దీన్ని మనం సెలెక్ట్ చేస్తే ఏమైంది?
అక్కడ అది సర్వే నెంబర్ డిస్ప్లే అయింది సార్.
ఇప్పుడు buyer name, buyer relation, address, extent, buyer ఖాతా, buyer Aadhaar, buyer mobile number, S R O document, S R O location, deed outside family, basically transaction చేయ మ్యూటేషన్ చేయమంటున్నారు.
చేయాలి సార్. అవును సార్.
ఓకే, ఇప్పుడు ఎక్కడున్నాం? ఇప్పుడు ఒక భూమి చూద్దామా వెళ్ళి?
దగ్గర ఉంది.
దగ్గర నియరెస్ట్ బై వన్ ఏలో షాహిదుల్లా ఉన్నారు సార్.
ఏది?
ఈ పేరు ఏంటమ్మా? షేక్ సైదా అండి సార్.
షేక్ సాయిదా. ఇప్పుడు ఏముంది ఇక్కడ?
ఇదే సార్, ఇతరులనే ఉంది sir. Total extent one point five nine sir.
వెళ్దామా అక్కడికి?
వెళ్ళాం సార్.
ఆమె ఆ రైతుకు ఫోన్ చేయండి, చెప్పండి, వస్తాం అక్కడికి. గారు పేరు ఎం రాజునా?
రాజు సెలవు పెట్టాడు సార్.
ఎవరు
మేడం.
రాజు.
సెలవులో ఉన్నాడా?
సెల్లో ఉన్నాను సార్.
ఎప్పటి నుంచి సెలవులో ఉన్నాడు?
టూ మంత్స్ నుంచి సార్. టూ మంత్స్ నుంచి సార్.
టూ మంత్స్ నుంచి సెలవులో ఉన్నాడు.
అవును సార్.
అమ్మా ఆయన ఈ ఫైల్ పెట్టండి ఆయన ఫైల్. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నో కేటగిరీ, ఇక్కడ మనకు విఆర్ అవసరం లేరు. ఓకే, ఆయన ఒకళ్ళు మీరు పెట్టారు, అతను సెలవులో ఉన్నాడు.
ఇన్ఛార్జ్.
ఓకే, ఆయన పైన క్రమశిక్షణ చర్యలకి ఈ ఫైల్ పెట్టండి. నెక్స్ట్ ఎవరు ఉన్నారు ఇక్కడ? Engineering assistant.
Engineering assistant
మీ పంచాయత్ సెక్రటరీ ఎవరు ఇక్కడ?
panchayat secretary Arun Babu.
ఇది మీ లాగిన్లో ఎవరెవరు సిబ్బంది మీ సచివాలయంలో అది చూపించగలుగుతారా?
మళ్ళీ ఓపెన్ అయ్యి సార్.
Close అవుతుంది మళ్ళీ ఫైవ్
ఇప్పుడు అన్నీ
ఇన్ టైం కనపడాలి కదా, అవుట్ కాదు, ఇన్.
సార్.
నేను ఇన్ గురించి మాట్లాడుతున్నాను.
ఇన్ ఫస్ట్ మార్నింగ్ వేస్తారు కదా అటెండెన్స్, అది కనపడాలి.
జాత
ఈయన సార్ మహిళా పోలీస్
మహిళా పోలీస్ మల్లారాజు, ఆయన అనాథాశ్రమం. మార్పు సునీల్ కుమార్,
స్పెషల్ అసిస్టెంట్స్
పొన్నం శంకర్,
ఆయన deputation sir, Collector
Dictation sir.
ఎక్కడ?
కలెక్టరేట్.
సాయి కుమార్. ఇది సిసి గారు, యశ్వంత్ గారు.
పర్లేశ్వరం అంటే
డైలీ వేసావా? లాస్ట్ వన్ వీక్ వీళ్ళది బయోమెట్రిక్.
డెబ్బై వన్
సరే చూద్దాం, మీరు ఏమంటారు నేను తెలుస్తాను. ఇప్పుడు ఊరికే ఎవరైనా ఏమైనా మాట్లాడారు అనుకోండి, చూస్తాం తర్వాత. లాస్ట్ వన్ వీక్ అటెండెన్స్.
ఐదు వందల
మీరు లేట్గా వచ్చారు. సరే, ఆ ఫిజికల్ అటెండెన్స్ ఎక్కడ ఉంది?
అటెండెన్స్
ఆన్లైన్ సైన్ పెట్టావా? పోలీస్ గారు ఏమా మీ పేరు?
పదకొండు గంటలకు వచ్చారు, ఎందువలన? ఎందుకు ఎందుకు హెల్త్ బాగాలేదంటే హెల్త్ బాగాలేదని పెట్టి సెలవు తీసుకోండి. హెల్త్ బాగాలేదంటే మీరు ఎందుకు వస్తారు పని చేయడానికి? నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొకరు ఎవరు?
అది Fisheries assistant.
Fisheries. మీరు సార్, మీరు మీరు కూడా బయోమెట్రిక్ వేయలేదు, ఎందువలన?
సార్, మార్నింగ్ వచ్చేటప్పుడు సరే దాని ఒక ఫార్మర్ కలిసి
ఎన్నిసార్లు చెప్పాలా మీకు, మీరు ఎక్కడున్నా ఫస్ట్ ఇక్కడికి వచ్చి మీరు పెట్టాలి అని మేము చెప్తానే ఉంటాము, మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తూనే ఉంటారా?
ఫైవ్ మినిట్స్ ముందే వచ్చాను సార్. ఫైవ్ మినిట్స్ ముందు
జిల్లా కేంద్రానికి దగ్గర ఉన్న మండలము, ఇందులో మీరు ముగ్గురు మీ బయోమెట్రిక్ వేయమని మనం చెప్తానే ఉన్నాము, మీరైతే మీరు చేయడం లేదు, ఎందుకు?
ఫైవ్ మినిట్స్ ముందే వచ్చాను సార్ నేను. కానీ దాన్ని కలవలేదు సార్.
ఫైవ్ మినిట్స్ ముందనే వస్తే మీరు మట్టి తెచ్చి పెట్టాలి. లో మీకు వాళ్ళపైన క్రమశిక్షణ చర్యకి పెట్టేస్తాయి. ఈరోజు నాకు రావాలి, ఓకేనా? ఓకే, బయలుదేరదామమ్మా మనం.
అలాగే.
తొమ్మిది సెంట్లు. ఏది మీ మీ భూమి ఎంత వస్తుంది?
మొత్తం ఎనిమిది ఎకరాలు వస్తుంది సార్.
ఎనిమిది.
ఎనిమిది ఎకరాలు వస్తుంది.
ఓకే, అందులో మీరెంత సాగు చేసుకుంటున్నారు? ఐదు వందల తొంభైలో ఎనభై ఐదు సెంట్స్ కూడా ఉంది, ఎకరా ఎనభై ఒక సెంట్స్ కూడా ఉంది. వెబ్ల్యాండ్లో ఎంత? ఐదు వందల తొంభై, ఐదు వందల తొంభై చాలా ఎక్కువ ఎక్స్టెంట్ ఉంది కదా.
అవును.
So we'll give publicity, then we need to drive.
అలాగే.
మొన్న
నాలుగు ఎకరాలు మీ ఎస్టీసీల అధ్యక్షుడు సార్, ఎక్స్ నర్సీరావు.
మీరు
మీ దగ్గర మీ దృష్టికి తీసుకొచ్చింది వీళ్ళది నాలుగు సార్లు తీసుకుంది.
మా పెద్ద ఆయన పోయాడు, నాకు తెలవక నేను రావట్లా.
ఏమైంది ఇప్పుడు?
మాకు ఇవ్వట్లేదు, మాకు మాకు ఇవ్వమంటే అసలు అంత పని
ఎక్కడుంది భూమి?
గాడి దిప్పలే నాయన.
అది ఎక్కడుంది గాడి దిబ్బ అంటే?
ఇట్లీస్ మొక్కలు పెట్టి తీసేశారు సార్.
ఏమా విఆర్ గారు, ఇది గుర్తు అవగాహన ఉందా?
అది మొన్న మీరు వెళ్ళారు కదా సైట్ మీదకి, చెప్పండి. మీరే కదా ఫోన్ చేసింది.
అదే వీళ్ళు పీజీఆర్ఎస్ సార్, దాని మీద మనం ఫోన్ చేసి రమ్మని చెప్పాను సార్. నిన్న వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు సార్. అంటే వీళ్ళకి డీ గతంలో డీకే ఇచ్చారంట సార్.
ఇది ఇది మీకు అవగాహన ఉందా ఇది ఇష్యూ?
సార్, నిన్న వచ్చారు సార్ వాళ్ళు, నిన్నే వచ్చారు, చెప్పారు వాళ్ళు.
ఇప్పుడు ఆన్లైన్తో ఓపెన్ చేయండి పీజీఆర్ఎస్.
అవును.
మీరిద్దరు తహసీల్దారు, విఆర్ఓ, సర్వేర్ ఎక్కడ, విలేజ్ సర్వే ముగ్గురు.
మన మీరే సార్.
ఈమె పిటిషన్ ఇప్పుడే చూడండి, వెలుగుంది, లైట్ ఫెయిల్ అయ్యే ముందు దీన్ని రిజాల్వ్ చేసి నాకు వాట్సాప్లో అప్డేట్ చేయండి.
నలుగురు సార్, ఇద్దరు ఎస్టీ.